Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రేపు అనగా తారీఖు ఇరవై తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదులో రేపు అనగా ఈ తారీఖు నాడు వారి బ్యాంక్ ఖాతాలలో కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతూ ఆ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో వచ్చేసి రేషన్ కార్డులు ఉన్నటువంటి వివిధ రకమైన లబ్ధిదారులకు అదిరిపోయే రెండు శుభవార్తలను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటు కొత్త పెన్షన్లను పంపిణీ చేయబోతున్నారా, లేదంటే మళ్ళీ అన్ని నెలల్లో ఇచ్చినట్లుగానే పాత పెన్షన్ డబ్బులను ఈ నెల చివరి ఆఖరిలో పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అవి కొత్త పెన్షన్ డబ్బులా లేదంటే పాత పెన్షన్ డబ్బులా అన్నది మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా మనకి పోయిన నెలలో పంపిణీ చేసినటువంటి జూలై నెల పెన్షన్లు పంపిణీ చేసిన వారికి పంపిణీ చేసినప్పటికీ చాలామందికి ఆ జూలై నెల పెన్షన్ డబ్బులు అయితే ఇంకానైతే జమ కాలేదు. సో ఆ పెన్షన్ డబ్బులు ఇంకా జమ కాని వారు ఏం చేయాలి? మళ్ళీ తిరిగి మీకు జమ కానటువంటి ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు ఈ ఆగస్టు నెలలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ సెప్టెంబర్ నెలలో పంపిణీ అయిపోతున్నటువంటి డబ్బులలో కలుపుకొని మీకు రెండు నెలల పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలి అన్నది మీకు ఈ వీడియోలో ప్రూఫ్తో సహా అప్డేట్స్ చెప్తాను. ఇక మొత్తంగా రేపు అనగా ఇరవయో తారీఖు నాడు మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నారో జిల్లాల లిస్ట్ విడుదల కావడం అయితే జరిగింది. ఇక జిల్లాలలో లిస్ట్ అనేది ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. సో దానికోసం మీరు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని, ఈ వీడియోని లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు చాలామంది అయితే ఉండొచ్చు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోని హైప్ చేసి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వగలరని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఆగస్టు నెల పెన్షన్లను పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక అన్ని నెలల్లో అంటే పోయిన నెలలో జమ చేసినట్టుగానే ఈ నెలలో కూడా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు మళ్ళీ పాత పెన్షన్లు అంటే ఇటు రెండు వేల పది రూపాయలు, ఇటు నాలుగు వేల పది రూపాయలు వికలాంగులకు పాత పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వాలు జారీ చేయడం అయితే జరిగింది. జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా చాలామంది మరలా ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చే నెలలో పంపిణీ అయిపోయే సెప్టెంబర్ నెల పెన్షన్లు అయినా కొత్త పెన్షన్ల కిందగా మారుస్తూ నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారా చేయరని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. దీనిపైన మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం, ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి ఈ దసరా కానుకగా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో కొత్త పథకం అనేది రిలీజ్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది మొన్ననైతే అఫీషియల్ అప్డేట్ విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మొదటిగా ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి జమ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్లలో పెన్షన్లు పొందే వారి ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారని సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.